పోలీసులు శ్రీనివాస్ ఇంటికి వచ్చి మీలో శ్రీనివాస్ అంటే ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేనేనండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. తులసి అంటే మీ అమ్మాయే కదా అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. అవును సార్, ఏమైంది అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే మీ అమ్మాయిని మా సార్ అరెస్ట్ చేసి తీసుకురమ్మని చెప్పారు అని అంటూ ఉంటే అదేంటి సార్, మా అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం ఏంటి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. వస్తే సిఐ గారే అంతా చెప్తారు అని తులసిని ఖుషిని పోలీసులు తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా వద్దని బతిమలాడుతూ ఉంటారు. అయినా సరే పోలీసులు వినిపించుకోకుండా తులసిని జీప్లో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. తర్వాత సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ సిద్ధుకు ఫోన్ చేసి, అన్న నువ్వు అర్జెంటుగా 2 టౌన్ పోలీస్ స్టేషన్కి రావాలి అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు రాని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మన వాళ్ళను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారన్న అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళకి అసలు బుద్ధుందా, అన్యాయంగా ఆడవాళ్ళను అరెస్ట్ చేస్తారా, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి సిద్ధు బండి మీద పోలీస్ స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మీ శ్రీనివాస్ సెల్లో ఉన్న తులసిని విడుదల చేయమని పోలీసులని బతిమలాడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.